లావణ్య, నీ నీకు తండ్రి, నాకు మామగారు. నేను వీరితో మాట్లాడే మాటలు నీకు అవహేళన చేసినట్లు అనిపిస్తున్నాయా?
చూడు బాబు, ప్రస్తుతానికి ఈ విషయాన్ని గురించి వాదులాడుకోకండి. అమ్మాయి, మీరిద్దరూ టైం తీసుకొని మరోసారి ఆలోచించండి. సమయం సందర్భం వచ్చినప్పుడు అన్నీ అవే జరుగుతాయి. నేను వెళ్ళొస్తాను బాబు.
భోంచేసి వెళ్ళమ్మా.
ఇంతకు ముందే టిఫిన్ చేశాను బాబు. భోజనానికి ఇంటికి వెళ్తాగా, వస్తానమ్మా.
సాంగ్ వేయండి మధ్యలో. నేను అంటున్నా ఒక సాంగ్ వేస్తే బాగుంటుంది, ఒక సాంగ్ వేస్తే బాగుంటుంది కదా అని నేను అంటున్నాను. ఒక సాంగ్ వేస్తే బాగుంటుంది.
ఏమిటలా మౌనంగా వెళ్ళిపోయావు?
మరి ఇంకేం చేయమంటారో చెప్పండి. స్వతంత్రం ఉన్నప్పుడు ఆ పరిస్థితులు లేవు.
రేపు పుట్టింది పెట్టుకొని పెడతారా?
ఇప్పుడు స్వతంత్రమే లేనప్పుడు చీమలు లేని బొమ్మ ఎంతో నేను కూడా అంతేగా.
పుట్టింది పెట్టుకొని పెడతారా?
ఇన్నేళ్ల మన కలయికలో జీవితం ఎలా జరిగిందో ఒక్కసారి ఆలోచించు. మనం పరాయి వాళ్ళం కాదు, భార్యాభర్తలు.
అంటే అర్థం ఏమిటో వివరంగా చెప్పండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
భార్యాభర్తలు అంటే ఏమిటో, ఆ బంధానికి ఉన్న విలువ ఏమిటో తెలియకుండానే ఇంతకాలం మనం కలిసి బ్రతుకుతున్నామా?
భార్య అనడం తెలుసు కానీ ఆ మాటకు అర్థం తెలుసుంటే నన్ను ఇలా బాధ పెట్టేవాళ్ళు కాదు.
అనాలోచితమైన కోరికలతో నన్ను ఎన్నోసార్లు ఎన్నెన్ని మాటలన్నా మౌనంగా భరించావు.
ఇప్పుడు మీరు మా నాన్ననన్న మాటలకి మా నాన్న మౌనంగా భరించి వెళ్ళిపోయారే కానీ మిమ్మల్ని ఏమీ అనలేదు. ఇక మీ మాటల్ని నేనెలా అర్థం చేసుకోగలను
ఆయన సమస్యలను అర్థం చేసుకున్నారు కనుకనే అపార్థం చేసుకోకుండా వెళ్ళిపోయారు.
అని మీరు సమర్థించుకున్నా మీరన్న మాటలు మా ఇద్దరికి జీవితాంతం గుర్తుండిపోతాయి.
నా మాటలు కాదు గుర్తుండేది. మీరు మీరు మీరిద్దరూ చెప్పినట్లు సరే అంటూ అంగీకారం తెలిపితే తెచ్చే అప్పులకు బాకీ మాత్రం ప్రతిరోజు గుర్తుండిపోతుంది.
బాకీ బాకీ అంటుంటారే గాని అందుకు సరిసమానమైన ఇల్లు సమకూరుతుందని ఎందుకు ఆలోచించరు? ముందు చూపుతో నేను చేస్తున్న ఈ ఆలోచనని మీరెందుకు జీర్ణించుకోలేకపోతున్నారు?
మొండితనంగా మాట్లాడటం కాదు, కాసేపు ప్రశాంతంగా కూర్చొని నేను చెప్పే మాటల్లో యథార్థాన్ని నిలుకొని ఎంతవరకు అవసరమో ఆలోచించుకో.
ఆలోచించుకోమని చెప్పి ఈయన బయటికి వెళ్ళిపోయాడేంటి? ఇప్పుడు నేను చేయాల్సిన ఆలోచన ఏదైనా ఉంది అంటే మన సొంత ఇంటి కలని ఎలా నెరవేర్చుకోవాలి?
అబ్బాయి ఎక్కడికో వెళ్తున్నాడమ్మా.
నన్ను ఆలోచించుకోమని చెప్పి ఆయన బయటికి వెళ్ళిపోయారు.
ఏ విషయాన్ని గురించమ్మా?
చూడండి, ఈ రోజుల్లో ఒకరితో ఒకరు పోటీ పడుతూ కాలంలో మనుషులు ఎంత ముందుకు వేగంగా వెళ్ళిపోతున్నారో మీకు తెలియంది కాదు. అపార్ట్మెంట్ని కొందామనుకున్నాం. ఆ విషయం గురించే మా నాన్న కూడా వచ్చి చెప్పి మరీ వెళ్ళారు. కానీ మీ అబ్బాయి గారి నుంచి ఏ సమాధానం లేదు.
ఏమ్మా, నీకు ఆ ఆలోచన ఉన్నప్పుడు నాతో ఒక్క మాట చెప్తే అబ్బాయితో కూడా కలిసి మాట్లాడేవాడు కదా. ఈ విషయాన్ని మీ నాన్న దాకా ఎందుకు తీసుకెళ్ళేవమ్మా?
కన్న తండ్రి కాబట్టి కన్న కూతురికి ఒక సొంత ఇల్లు ఏర్పాటు చేయాలి అనుకోవడం కూడా పొరపాటేనా?
పొరపాటు ఎలా అవుతున్నావు? కానీ పరిస్థితులు గమనించి ఆలోచించవలసింది మీరు.
బాగున్నాయి మీ మాటలు. మీ అబ్బాయి లాగే మీకు కూడా ఇష్టం లేకపోతే వద్దు అని ఒకే ఒక మాట చెప్పండి చాలు.
వద్దని నేను ఎందుకంటానమ్మా? సమస్యలతో నీ మాటకు సమాధానం చెప్పలేకపోతున్నాడేమో. ఓర్పుతో నేర్చుకో, కారణమేమిటి సంబంధం పోవాలి. స్త్రీని భూదేవితో పోల్చారు ఆనాడు పెద్దలు.
ఆహా, నువ్వే భూదేవివి అనగానే పొంగిపోయి తలూపే ఆనాటి స్త్రీని కాదు నేను. నేటి సమాజంలో ముందుకెళ్లాలనుకుంటున్న ఈనాటి స్త్రీని నేను.
ఏ కాలంలోనైనా స్త్రీకి ఉన్న విలువ ఎప్పటికీ ఒక్కటే. నేడు కొత్త కొత్త ఊహలంతో నువ్వేదేదో ఊహించుకుంటున్నావు.
మీరుండే రెండు రోజులకి నాతో ఇన్ని మాటలు చెప్పడం అవసరమా? అంత అవసరం లేదు. ఇంటి గురించి ఏదైనా మాట్లాడాలనుకుంటే చెప్పండి, వింటా.
చెప్తాను, కానీ నేను చెప్పే ఒక్క మాట విను. నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా నీ చేతితో అన్నం వడ్డించు, నా కూతురే వడ్డించింది. మనుషుల కష్ట సుఖాలు కాదు, మనసులో కలిగే కోరికలు, ఆ కోరికల వైపు పరిగెత్తే ఏమవుతామో మనకే తెలియదు. ఇప్పుడు నేను చెప్పిన రెండు మాటలు జీవితానికి సంబంధించి. మంచి అనుకుంటే ఆలోచించు, కాదనుకుంటే సుడిగాలికి పోయే ఎదురుతాకు.
మీ అబ్బాయిలాగే మీరు కూడా చాలా చక్కటి సమాధానం అందించారు. నా మాట ప్రకారమే ఈ ఇంట్లో అంతా జరుగుతున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక ఎవరిని ఏమి అడగలేండి.
ఏమిటి ఈ సమస్యలు నేను ఎలా అర్థం చేసుకోవాలి? చిన్న పెద్ద తారతమ్యత లేకుండా మాట్లాడు, గౌరవ మర్యాదలు లోపించుంటే రేపు నా భవిష్యత్తు ఏమిటా అని నన్ను నేను ప్రశ్నించుకోవాలి. లేక లోపం ఎక్కడ ఉందా అని పరిష్కారం కోసం ఆలోచించాలి.
నాన్న, ఇంట్లో మీ కోడలు లేదా ఏమిటి?
లేకపోతే ఏమిటిరా? ఇప్పుడు దాకా అమ్మాయితోనే మాట్లాడాను, నువ్వు వస్తే నీతో మాట్లాడి బయలుదేరుతాను.
బయలుదేరావా? ఎక్కడికి?
ఎక్కడికి? మన ఇంటికే.
అన్నింటికా? నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు రాలేదు. నేను ఇంట్లోకి వచ్చేసరికి ఉండి వెళ్ళిపోవాలనుకుంటున్నావు. ఎప్పుడూ లేనిదే ఈ రోజు ఇలా.
రాఘవయ్య మామ పని మీద వచ్చాను. కలవాల్సిన వ్యక్తులు కలిసి మాట్లాడి వారం రోజులు వస్తాను.
ఎలాగో వచ్చావు కదా, అక్కడైనా ఒక్కడివి కదా, ఉదయాన్నే వెళ్ళొచ్చులే నాన్న. కూర్చో.
సరే, నీ ఇష్టం.
Lights off.
మీరుండే రెండు రోజుల కోసం నాకు ఇన్ని మాటలు చెప్పాల్సిన అవసరం లేదులేండి.
బ్రతికినన్నాళ్ళు ప్రశాంతంగా ముత్తైదువుగా జీవించు, పసుపు కుంకుమలతో వెళ్ళి సమస్యలతో ఈ జీవితం ఎలా ఉంటుందో, ఎలా ముగుస్తుందో.
నాన్న, ఈ టైంలో నిద్రపోకుండా ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావేమిటి? ఒంట్లో బాగోలేదా?
అదేం లేదు మనసులో ఏవో ఆలోచన, ఆ ఆలోచనే కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది.
నేను ఇంతగా బాధ పెడుతున్న ఆలోచన ఏమిటి నాన్న? ఈ వయసులో నువ్వు ప్రశాంతంగా ఉండాలి కానీ ఇలా నిద్ర లేకుండా ఉండటం చాలా బాధాకరం. అయినా ఇప్పుడు ఎవరి గురించి నువ్వు ఇంతగా ఆలోచించాలి?
ఎవరితోనైనా చెప్పుకుంటే కొంత భారం తగ్గుండేదేమో. ఎవరికీ చెప్పుకోలేదు, మనకెందుకు లేని వదలలేదు కదా. అందుకే నాకు మానసిక క్షోభ కలుగుతుంది.
మానసిక క్షోభ మనిషిని కృంగదీస్తుంది, జీవితాన్ని ఒడిదుడుకుల వైపు నెట్టివేస్తుంది. మీకు ఇంతటి వేదన కలిగించే విషయాన్ని నాతో చెప్పండి నాన్న.
నేను అదే ఆలోచిస్తాను. కొడుకు కంటే స్వతంత్రులు ఎవరుంటారు? నేను చెప్పే మాటల్లో మంచి ఉండొచ్చు, చెడు. మంచి అనిపిస్తే ఆలోచన, కాదనుకుంటే పెద్ద వయసులో మెదడు మొద్దుబారిపోయి తెలియని స్థితిలో ఉందని జాలిపడు.
తండ్రి కోరుకునేది కొడుకు శ్రేయస్సే కదా. నువ్వు ఏం మాట్లాడినా ప్రేమతో గౌరవంతో వింటాను నాన్న, నిర్భయంగా చెప్పు.
విచక్షణతో నా కొడుకు మాట్లాడే మాటలు వింటుంటే ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, గొంతు దాటి మాటలు బయటకు రానని మొదలాయిస్తున్నారు.
అలాగే నాన్న.
నా మాట నా బిడ్డ జీవితానికి సమస్య లేక సహనాన్ని నేర్పుతుంది. ఏదైనా నేను మీకు సమస్యగా ఉన్నాను. ఇదిగో నాన్న, ఇది కాలగమనంలో వస్తున్న మార్పు లేక మనుషుల్లో వచ్చిన మార్పు తెలియదు. ఈ ఐదు వేలు ఉన్న చెయ్యి ఏ పనైనా చేయగలదు, కానీ ఒక్క వేలు ఉన్న చెయ్యి ఏ పని చేయలేదు. నేడు జీవితాలు కూడా ఇలాగే జరిగే పరిస్థితులు సమీపిస్తున్నట్లున్నాయి.
ఉపమానాలతో చెప్పే మాటలు వెనుక హృదయాన్ని గాయం చేసే సంఘటన ఏదో ఉందనిపిస్తుంది. చెప్పాలి అనుకున్న మాటలు గొంతు దాటి బయటకు రానేయటం లేదు.
భగవంతుడైన శివుడు ఆలాహలాన్ని గొంతులో నింపి మానవులమైన మనం మనసులోని మాటలు బయటకు రానియకుండా నేను పదే పదే ఇక్కడికి వచ్చి మీకు భారంగా ఉన్నాను. ఈ జీవితం పొడిగట్టే సమయంలో నువ్వు మన ఊరు వచ్చి నువ్వు చేయవలసిన కార్యక్రమాలను పూర్తి చేస్తే బిడ్డగా నీ బాధ్యతలు తీరుకుంటూ కన్న రుణం తీర్చుకున్నవాడి అవుతావు.
నాన్న, నువ్వు నా దగ్గరకు రాకుండా అక్కడే ఉండిపోవాలనుకుంటున్నావు. ఇంత కఠినమైన నిర్ణయం తీసుకుంటావంటే ఏమని మాట్లాడాలో తెలియటం లేదు. నీకు ఈ సమయంలో ఇలాంటి ఆలోచన ఎందుకు కలిగింది? ఒకవేళ నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా?
అలా ఏం నేడు కొన్ని కొన్ని కుటుంబాలు జరుగుతున్న సంఘటన, తల్లిదండ్రులు ఎదుర్కొంటున్న సమస్యలు, వీటిలో నేను
నా కోసం ఎంతో శ్రమ కోర్చి నన్ను చదివించి ఇంత వాడించేసావే, అది భారం అనుకుంటున్నావా నాన్న? నాకు ఉద్యోగం వచ్చినప్పటి నుండి నలుగురికి చెప్పుకొని ఆనందపడిపోయినప్పుడు నా తండ్రి నా మీద ఎంతటి నమ్మకాన్ని పెంచుకున్నాడో, ఆయన ఆశయం నెరవేరిందని ఎంత సంబరపడిపోయాడు ఆయన. అప్పటి విషయాన్ని గుర్తు చేసుకుంటే నువ్వు నాకు భారం అనుకోగలనా నాన్న? అమ్మ చనిపోయినప్పుడు ఒకవైపు బాధ, మరోవైపు నా కొడుకుండగా నాకేమి లేని ఆ బాధనే మర్చిపోయిన కల్మషమెరగని నా తండ్రిని నాకు భారం అనుకోగలనా నాన్న?
రేపు ఎలా ఉంటుందో ఏమో. నేను మనసులోని సమస్యలు బయట నువ్వు ఎంత వేదన అనుభవిస్తావు, నిన్ను నేనేమీ చేయలేను.
సమస్యలన్నా వస్తుంటాయి, పోతుంటాయి. కొన్ని సృష్టించబడేవి, కొన్ని మనం సృష్టించుకునేవి. వాటి కోసం జీవితాన్ని ఇచ్చిన.
నిన్నెలా వదులుకోవాలి నాన్న?
నిన్ను అలా వదిలేస్తే నా బిడ్డలు రేపు ఎవరు చూస్తారు?
నేను నిన్ను అలా వదిలివేస్తే రేపు నా బిడ్డలు అదే పని చేస్తారు కదా నాన్న.
రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు? రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు? నేడు ఉన్న పరిస్థితిలో నేను
రేపు ఎలా ఉంటుందో ఎవరు, నేను ఉన్న పరిస్థితి నేను ఎంతో అదృష్టం. బిడ్డలుండగా తిండికి బట్టకు నోచుకోలేక నిస్సహాయ తల్లిదండ్రులు నిస్సహాయంగా వీధుల్లో తిరుగుతున్న తల్లిదండ్రులు అయిపోయారు.
తిండికి బట్టకి తల్లిదండ్రులు
అలాంటి ఈరోజు బిడ్డ పేరు చూసుకుంటున్న నేను ఎంతో నేను
ఎలా అవుతుంది, ఎలా అవుతుంది నాన్న? నువ్వు అక్కడ నేను ఇక్కడ ఉంటే నేను ఎలా సంతోషంగా ఉండగలను?
కొద్ది రోజులు ఎడబాటు
కొద్ది రోజుల ఎడబాటు నన్ను చూసే వరకు ఆరాటపడే నువ్వు ఇక్కడకు రానని ఎందుకు చెప్తున్నావు?
గ్రామానికి పెద్దంటే
గ్రామానికి పెద్ద, గ్రామస్తులందరూ గౌరవించడం, కుటుంబానికి పెద్ద అంటే కుటుంబంలోని వారందరూ గౌరవించడం. నేడు ఎవరికి వారే పెద్ద అని మీకేదైనా సమస్య వస్తే నేనేమీ చేయలేని పరిస్థితి. నిన్ను నేనేమైనా అన్నాను, కోడలు నేనేమన్నా అనుకోని సమస్యలు వచ్చి నేను ఏదైనా చెబితే మీ మాట నేను ఎంత వినాలి అంటే మళ్ళీ నేను ఇక్కడ రావాలి. అందుకే నేను ఈ నిర్ణయం.
లావణ్య కోరికలు
నాన్న, లావణ్య కోరికలే జీవితం అనుకుంటున్నా అని ఇంటి పరిస్థితులు పూర్తిగా అర్థం చేసుకోలేకపోతుంది. ఎందుకు అర్థం చేసుకోలేకపోతుందా అని ఒకటి రెండు సార్లు చెప్పడం కూడా జరిగింది. ఒకవేళ నేనేమైనా తొందరపడి మాట్లాడిందా?
ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు, స్త్రీ విలువేమిటో అందరికీ తెలుసు. స్త్రీ స్త్రీ అంటే అనురాగ దేవత. ఆమె కూడా జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకుంటుంది. తొందరపాటు నిర్ణయం వల్ల కుటుంబంలో అటు ఊహలకు నిజ జీవితానికి ఉన్న తేడాను గమనించుకోగలిగితే అన్నీ అర్థం.
నాన్న, ఉదయాన్నే లావణ్యను నీ దగ్గర కూర్చోబెట్టి అన్నీ వివరంగా తెలియచేస్తాను. తనకు నువ్వంటే ఏమిటో అర్థమయ్యేటట్టు చెప్తాను.
బాధ కలిగితే
బాధ కలిగితే మనసు విప్పి నాకు చేయవు, అంతేకాని మాకు దూరంగా ఉండాలి మాత్రం అనుకోవద్దు నాన్న.
నేనేమైనా
నేనేమైనా మీ మీద మీ ఆనందం.
పుట్టిన
పుట్టిన నాటి నుండి పెళ్ళయ్యే వరకు తల్లిదండ్రుల దగ్గర ఉన్న స్త్రీ పెళ్ళైన వెంటనే ఇంటి పేరు ఊరి పేరు మారిపోతుంది. కొందరు ఇది నా ఇల్లు, ఇది నా వీరంతా నా వారని బాధ్యత తీరు. మరికొందరు నేను నా భర్త అంటూ చిరాకు పరాకు అవుతారు.
వారిని వదిలేయి.
అనాథలు సైతం ఎవరి
అనాథలు సైతం ఎవరండైనా దొరికితే బాగుండును అనుకుంటున్నారేమో. నువ్వేమిటి నాన్న, అమ్మలేని దగ్గర నుండి మా కోసం వచ్చి వెళ్ళి ఈ రోజు రానన్న మాట నిన్ను అనాథలా వదిలేస్తున్నావు అనిపిస్తుంది నాన్న.
మీరిద్దరూ ఏ సమస్యలు లేకుండా మీరిద్దరూ ఏ సమస్యలు
మీరిద్దరూ ఏ సమస్య లేకుండా జీవితంలో ముందుకు వెళ్ళాలి. కన్న కొడుకు సంతోషంగా ఉన్నాడని తృప్తి కలిగితే చాలు. ప్రేమతో నువ్వు నన్ను ఆదరిస్తున్నావు. నేను ఎలా అనాథ?
మనసుతో ఆలోచించి
ఆలోచన నా కొరకు ఎంతో కష్టపడి నన్ను ఇంతవాడిని చేసిన నా తండ్రి ఈరోజు కూడా మా సంతోషాన్ని కోరుకుంటూ మాకు దూరంగా ఉండాలంటే ఆయన మనసులో ఎంత వేదనను అనుభవిస్తున్నారు, ఎంత వేదనను అనుభవిస్తున్నారు. ఎందుకు వచ్చావు?
మీ కళ్ళల్లో ఆ కన్నీళ్ళు
తల భారంగా ఉంటే కళ్ళు మూసుకున్నాను. కన్నీటి విషయమే తెలియదు.
అంత బాధగా ఉందా? అందుకే నేను వచ్చింది కూడా గమనించలేదా? తల భారంగా ఉంది అలా అన్నారా? లేక నేనే మీకు భారం అనుకుంటున్నారా?
లావణ్య, తల భారంతో ఉన్న నాకు నీ మాటలు వింటుంటే అగ్నిలో ఆజ్యం పోసినట్టు అనిపిస్తున్నది. దయచేసి అలా మాట్లాడు.
నిజం మాట్లాడారు. ఇంతకాలం నేను చేసిన పనులు అగ్నిలో ఆచ పోసినట్టే చేశాను.
నేనేమిటో నా బాధ్యతలేమిటో
నేనేంటో నా బాధ్యతలేమిటో తెలుసుకోలేకపోయాను.
నన్ను మీరు ఎలా భరిస్తున్నారు?
ఇంతకాలం నన్ను మీరు ఎలా భరించారండి?
లావణ్య, ఎందుకు
లావణ్య, ఎందుకు ఇలా బాధపడుతున్నావు? నిద్రపోతున్న దానికి ఎందుకు వచ్చావు? చూడు, నువ్వు ఇలా ఉంటే నేను చూడలేను. ముందు ఆ కన్నీళ్ళు తుడుచుకో.
ఒక్కసారి నా కంట్లో కన్నీళ్ళు వస్తేనే చూడలేనంటున్నారే. ఇంతకాలం నా మాటలకి చేష్టలకి మీరు ఎంతగా బాధపడుంటారో కదండి.
మనిషికి అర్థం కానిది, తెలుసుకోలేనిది ఇదే. భార్యాభర్తల బంధంలో కష్ట సుఖాలు లేకుండా ఉండవు.
ప్రతి స్త్రీ కంట కంటతడి
ప్రతి స్త్రీ కంటతడి పెట్టకుండా ఉండదు.
ఏ నాన్న ఏం చెప్పాడో తెలుసా?
లావణ్య, నాన్న.
ఏం చెప్పాడో తెలుసా? ఇంటి స్త్రీ కంట తడి పెట్టకూడదన్నా. ఇప్పుడు ఇప్పుడు ఆయన పరిస్థితి తలుచుకుంటుంటే
ఏమండి, మీరు బాధపడకండి. మీకు తోడుగా మీ భార్యగా నేనున్నానండి, నేనున్నాను.
లావణ్య, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నీ మాటలు వింటుంటే ఇది నిజమా లేక భ్రమ అనిపిస్తుంది.
ఇప్పటి వరకు భ్రమలోనే ఉన్నానేమో అనిపిస్తుందండి. సత్యం తెలుసుకున్న తర్వాత ఇంతకాలం నేను బ్రతికిన బ్రతుకుకు అర్థమే లేదనిపిస్తుంది.
సత్యం తెలుసుకున్నావా అంటే నువ్వనేది ఏమిటి?
స్త్రీ అంటే ఏమిటో, కుటుంబ గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలో మీరు మామయ్య గారు మాట్లాడుకుంటున్న మాటలన్నీ విన్నాకే ఇంతకాలం నేను చేసిన పొరపాట్లేమిటో నేను గ్రహించానండి. ఇంతకాలం నేనెంత బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించినా మీరిద్దరూ నా మీద చూపించిన అభిమానానికి నా హృదయమే నన్ను ప్రశ్నిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఇప్పటికైనా నా తప్పు నేను సరిదిద్దుకోకపోతే ఇంకా నేను బ్రతికిన శవంతో సమానమే కదా.
వయసులో ఈ వయసులో నాన్న మనసులో ఎంత
ఈ వయసులో నాన్న మనసులో ఎంత బాధ గూడు కట్టుకుని ఉందో, ఎన్ని ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి.
మన సుఖం కోసం ఆయనే నాకు
మన సుఖం కోసం ఆయనే మనకు భారం అనుకుని ఇక ఇక్కడకు రానన్నాడు. అవి మనకు ఆశీస్సులో లేక శాపాలో అర్థం కాలేదు. తండ్రికి సంతోషమైన జీవితం అందించలేని ఈ జీవితం ఏమవుతుందో.
మీరెలా అనుకోకండి. నా మాటల వల్లే మామయ్య గారు అలాంటి నిర్ణయం తీసుకుని ఉంటారు. నన్ను ఈ ఇంటి మహాలక్ష్మిని అన్నారే, అలాంటి నా మాట కాదని ఆయన ఎక్కడికి వెళ్ళిపోతారు? ఒకవేళ ఆయన వెళ్ళిపోతానన్నా నేను ఎలా వెళ్ళనిస్తాను? ఆయన కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడైనా ఆపేస్తాను. ఆయన ఎక్కడికి వెళ్ళనివ్వను. నా మాట నిజమండి.
లావణ్య, ఇంతకాలం వేదనా భారంతో ఉన్న నాకు నీ మాటలు వింటుంటే
వికాసంతో కలిగిన
వికాసంతో ఆనందం చెందిన నీ మాటలు విని నాన్నను ఇక్కడ నుంచి వెళ్ళనివ్వరా అన్నమాట నాకు ఒక వరంలా వినిపిస్తుంది.
నాకు ఒక వరంలా
లావణ్య, తెలుసుకుంటే జీవితాలు ఆనందమయం, కోరికలతో బ్రతుకులే భారం.
ఇక మన కుటుంబంలో బ్రతుకుల భారం అన్న సమస్య ఉండదండి. మీ భార్యగా ఇది నా మాట. మీరు వెళ్ళి నిశ్చింతగా ప్రశాంతంగా పడుకుని నిద్రపోండి. వెళ్ళండి.
అలాగే అలాగే లావణ్య.
ఇదేమిటి అమ్మాయి నేల మీద పడుకుంది? లావణ్య, లావణ్య పిలిస్తే పలకదే. గోపి, గోపి,
ఏమిటి నాన్న?
ఇదేమిటి అమ్మాయి నేల మీద పడుకుంది?
లావణ్య, లావణ్య, ఇక్కడ పడుకున్నావేమిటి?
ఏమి లేదండి, రాత్రి మీరు మాట్లాడి వెళ్ళిన తర్వాత రాత్రంతా నిద్రపోవట్లేదు. కొంచెం సేపటి ముందే నిద్ర వస్తే ఇక్కడ పడుకున్నాను.
నిద్ర పట్టలేదా? ఏమ్మా ఒంట్లో బాగలేదా?
చూసారా, ఇప్పుడు కూడా ఆయన ఎలా మాట్లాడుతున్నారు.
ఊరుకో లావణ్య, బాధపడకు.
ఇప్పుడు నేనేం తప్పుగా మాట్లాడానా? నిద్ర పట్టలేదంటుంటేను.
నువ్వు అన్న మాటలకు కాదు నాన్న, లావణ్య బాధపడుతుంది.
ఏవైనా కానీ మీ మాటలు కొంచెం
ఏదైనా మీరు మీ పిల్లలు సుఖంగా ఉండాలి, అదే నేను కోరుకుంటాను. రండి వెళ్దాం.
ఎక్కడికి వెళ్తారు?
ఏమిటమ్మా కొత్తగా చూద్దాం, మనం ఓకేగా?
అత్తయ్య కాలం చేసిన నాటి నుండి నేటి వరకు మీరేం తింటున్నారో ఎలా ఉంటున్నారో అని ఏ రోజు నేను ఆలోచించలేకపోయాను. నేను నేను తినేదే తిండి. ఇక్కడే ఉండిపోండి మామయ్య, నా మాట కాదనకండి.
అదేమిటమ్మా, నేనేమన్నా కొత్తగా వింటున్నానా?
కాదు మామయ్య, నా మాటలే మీకు కొత్తగా అనిపిస్తున్నాయి. ఇంతకాలం నా గురించి ఆలోచించని నా కోడలు ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది ఏమిటా అని ఆశ్చర్యపోతున్నారు కదా. మీరేమిటో మీ విలువేమిటో నాకు ఇప్పుడే తెలిసి వచ్చింది మామయ్య. నేను చేసిన తప్పులన్నీ సరిదిద్దుకోవాలి అనుకుంటే మనందరం కలిసే ఉండాలి. ఈ ఇంటి పెద్దగా మీ మాటే మాకు వేదం. ఈ అహంకారిని మన్నించి నా మాటని గౌరవించమని ప్రాధేయపడుతున్నాను మామయ్య.
మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకో ఆనందంగా ఉండడం కంటే ఇంకేం. నాకు అసలు ఏ బాధ లేదు. ఇంటి కోడలు చిరునవ్వుతో ఉండాలి, ఇలా కన్నీరు పెట్టుకుంటారు.
నాన్న, రాత్రి మనిద్దరి మధ్య జరిగిన సంభాషణ అంతా లావణ్య వింటూనే ఉంది. అప్పటి నుండి తను చేసిన పొరపాటుకు పశ్చాత్తాపడుతూ రాత్రంతా నిద్ర లేకుండానే గడిపింది. ఇకనైనా తనలో వచ్చిన మార్పును గమనించి మీరెక్కడికి వెళ్లకుండా మా దగ్గరే ఉండండి నాన్న.
ఏమ్మా, నా కోసం రాత్రంతా నిద్ర మేలుకున్నావా? నీ మామయ్య కోసం అంత శిక్ష తీసుకున్నావా? నీకు నువ్వే శిక్ష, అంత ధైర్యం తెచ్చుకో.
ఇదిగో ఈ ఆప్యాయత ఆనందాన్ని గుర్తించలేకపోవడమే. దైవంలా భావించి పూజించవలసిన మిమ్మల్ని దానవుల్లా చూశాను. ఇంతకంటే ఘోరం ఇంకేం ఉంటుంది చెప్పండి మావయ్య. నేను చేసిన తప్పులు నేను తెలుసుకున్నాను అంతే. ఇక నుంచి మా పిల్లలతో సమానంగా మిమ్మల్ని చూసుకుంటాను. ఇంటి పెద్దగా మీ కనుసన్నల్లో మెలుగుతూ ఈ ఇంటిని సరిదిద్దుకున్న ఇల్లాలనన్న తృప్తి నాకు మిగలనివ్వండి మావయ్య.
అమ్మా, నీ మాటలు వింటుంటే నాకు ఇక అన్నంతో కూడా పని లేదమ్మా.
ఇక
మీరు మంచి పిల్లలు, ఆనందంగా జీవించగలరు.
నీ బిడ్డలతో పాటు ఉండబెడతానని
నీ బిడ్డలతో పాటు ఉండగలరు. నేను ఇంకెక్కడికి వెళ్తానమ్మా? ఈ సంతోషాన్ని వదులుకొని నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. అయినా ఈ జీవితానికి మీరే కదమ్మా వెలుగు. ఏమండి అక్కడే నిలబడ్డారు రంగారావు గారు?
ఒక చిన్న పొరపాటుకి రాత్రంతా ఆలోచిస్తూనే గడిపాను. నా కూతురి మనసులో ఇల్లు కొనాలనే కోరిక కలిగి నాతో చెప్పినప్పుడు పెద్దవారు మీరు, అల్లుడు గారు ఉండగా నాకెందుకు చెప్తున్నావని అడగలేకపోయాను. కూతురి కోరికను కాదనలేకపోయాను. ఇంటికి వెళ్ళి ఆలోచిస్తే పొరపాటు చేశాననిపించింది. కోరికలు కాదమ్మా కుటుంబం ముఖ్యం, సమస్యలు కాదమ్మా సహనం ముఖ్యమని చెప్పి వెళదామనే ఆతృతతో వచ్చాను. కానీ నా కూతురిలో కలిగిన మార్పును కళ్ళారా చూసిన నేను మనసులో ఉప్పొంగిన ఆనందంతో తెలియకుండానే చప్పట్లు కొట్టాను. ఈ ఆనందంలో నన్ను పాలు పంచుకొనివ్వండి.
బంధాలు బంధుత్వాలు
బంధాలు బంధుత్వాలు ఆనందంగా ఉండడం కంటే ఏం కావాలి బాబు గారు? కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు.
తెలిసి తెలియని నిర్ణయాలు.
తెలిసి తెలియని నిర్ణయాలతో ఐకమత్యం లేకుండా నేను అన్న ఒక్క ఆలోచనే కుటుంబంలోని బంధాల్ని దూరం చేస్తుంది. దానికి నేనే నిదర్శనం.
వెలకట్టలేని ప్రేమను పంచుతూ మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతుండడమే సంతోషమైన జీవితాన్ని అందిస్తారు.
నా బిడ్డలు మాతో ఉన్నారన్నారు.
మా బిడ్డలు మాతో ఉన్నారన్న తృప్తిని కలిగిస్తారు.
ఆనందంతో.
మీరు ఆనందంతో అంది.